శ్రీ రిషి ఈఎంయూపీ స్కూల్ ఓబులవారిపల్లె మండలం తిరుపతి జిల్లా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. భారత గణతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత ప్రభుత్వం చట్టాన్ని తయారు చేసి పంతొమ్మిది వందల ముప్పై ఐదు బదులు భారత రాజ్యాంగం దేశ పరిపాలన మార్చడానికి భారత గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని విద్యార్థులకు ఆయన తెలియజేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మా పాఠశాల యందు విద్యార్థులు ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమాదేవి, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో ఎంతో చూడముచ్చటగా ఉన్నారని ఆమె తెలియజేయడం జరిగింది. తర్వాత పాటల పోటీలు, మ్యూజికల్ చైర్స్, రన్నింగ్ రేస్ తదితర ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులందరికీ బహుమతులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు మొదలుగా అందరూ పాల్గొని ఎంతో సంతోషకరంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.
I am studying in U K G. Today my fancy dress is Alluri Sitaramaraju. కాదు కాదు. Vande Mataram. Good morning, sir. My name is Sri Harshini. I am studying in first class. My school name is Rishi English Medium U P School. Today my fancy dress is Rani Jhansi Lakshmi Rani Rani Rudramadevi Rani Rudramadevi. Good morning, sir. My name is Sri Vaishini. My school name is Sri Rishi English Medium U P School. I, I am studying in first class. Today, today my Today my fancy dress is Jhansi Lakshmi Bai.
Fancy.
Nene Jhansi Lakshmi Bai.